ఈరోజు తెలంగాణలో కులగణన చేస్తామని ఆరు నెలల లోపు మాట ఇచ్చి తప్పిన ప్రభుత్వాన్ని మెడలు వంచి కులగణన సాధించే దిశగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒక ప్రణాళిక రచించి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు కులగణన సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో జనగణనలో కులగణనని సాధించడానికి ఇవాళ తెలంగాణ ఈ దేశానికి దిక్సూచిగా, తెలంగాణ బీసీ ఉద్యమం ఈ దేశానికి, ఈ దేశ బీసీ ఉద్యమానికి దిక్సూచిగా మారబోతుంది. రేపు భవిష్యత్తులో జరగబోయే జనగణనలో కులగణనని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి మేధావుల్ని సమీకరించి ప్రొఫెసర్లని, విద్యార్థులను, యువతను, మహిళల్ని అందరినీ, సోషల్ యాక్టివిస్టుల్ని అందరినీ భాగస్వామ్యం చేసి సాధిస్తామని తెలియజేస్తున్నాం.